హాయ్ హలో అందరికీ. యూట్యూబ్ ఓపెన్ చేసేసరికి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న మస్క్ మిలన్తో ఐస్ క్రీమ్ అయితే నేను కూడా ట్రై చేశానండి. కానీ ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. చాలా పొరపాటు చేశాను అన్నమాట. ఏం జరిగిందో పూర్తిగా చూసేయండి ఈ వీడియో. ముందుగా కర్బూజాలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసాను. దాంట్లో గుజ్జును కూడా తీసేసి మిక్సీ జార్లో వేసుకొని నేను ఫ్రెష్ క్రీమ్ బదులు కొద్దిగా పాల మీగడని అలాగే ఒక గ్లాస్ పాలు యాడ్ చేసుకున్నాను. స్వీట్నెస్ కోసం బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మస్క్ మిలాన్లో వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ నట్స్ కూడా యాడ్ చేసుకున్నాను అన్నమాట. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే ఉంచితే సరిపోతుంది. నేనైతే ఒక డే అంతా ఉంచేసాను అన్నమాట. దానివల్ల అది పూర్తిగా ఐస్ అయిపోయి ఫ్రిడ్జ్లో కూడా బాగా గడ్డ కట్టేసింది. అందుకే చాలా గట్టిగా తయారైంది. దాన్ని కోయడం కూడా చాలా కష్టమైంది. చాక్ని వేడి చేసుకొని తర్వాత కట్ చేశాను అన్నమాట. ఫుల్ ఐస్ అయితే అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. మీరు ఇంకా ట్రై చేశారా లేదా ఐస్ క్రీమ్ని?